డీటెయిల్స్ చూస్తే జల దిగ్బంధంలో విజయవాడ కొట్టుమిట్టాడుతోంది. ఊరు ఏరు ఏకమయ్యాయి. కనుచూపు మేర నీరే విస్తరించింది. బుడమేరు కన్నెర్ర చేసింది. బెజవాడ దుఃఖదాయిని అనే పేరును చాలా కాలం తర్వాత గుర్తు చేసింది. కానీ విని ఎరుగని రీతిలో విజయవాడను వరద ముంచెత్తింది. లక్షలాది మందిని వరద బాధితులుగా మిగిల్చింది. అటు కృష్ణమ్మ ఉగ్రరూపం, ఇటు బుడమేరు కన్నెర్రతో బెజవాడ బెంబేలెత్తిపోతోంది. కృష్ణా పరివాహక ప్రాంతంలో కురిసిన భారీ వర్షాలకు హోరెత్తిన చిన్న పెద్ద వాగులను కలుపుకుని పూనకమొచ్చినట్లుగా విరుచుకుపడింది. అప్పటికే కృష్ణమ్మ భారీగా ప్రవహిస్తుండటంతో బుడమేరు ఛానల్ నుంచి నదిలోకి నీరు కలిసే అవకాశం లేకపోయింది. పైగా కృష్ణానది నీరు కూడా ఎగదన్నింది. దీనికి తోడు విజయవాడలో ఆక్రమణలతో జల ప్రవాహానికి తగిన దారి లేకుండా పోయింది. దీంతో బుడమేరు కట్టలు తెంచుకున్నట్లుగా చెలరేగిపోయింది. బుడమేరు పరిసర ప్రాంతాల్లోని జనావాసాల్లోకి జలం ప్రవేశించింది. చూస్తుండగానే ఒక్కో అడుగు పెరుగుతూ పోయింది.
మళ్ళీ లారీ అమ్మటే వాదండు.
అజిత్ సింగ్ నగర్, పాయకాపురం ప్రాంతాలను ఎనిమిది అడుగుల మేరకు ముంచెత్తింది. Jakkampudi colony, Ayodhya Nagar, old Rajarajeswaripeta, new Rajarajeswaripeta, Vambay colony, Andhraprabha colony, Chittinagar తదితర ప్రాంతాలు ఐదు నుంచి ఎనిమిది అడుగుల మేర నీటిలో మునిగిపోయాయి. జక్కంపూడిలోని రాజీవ్ స్వగృహ ఫ్లాట్లు మొదటి అంతస్తు వరకు మునిగిపోయాయి. బుడమేరు ఈ స్థాయిలో దండెత్తడం మాత్రం ఇటీవల కాలంలో ఇదే మొదటిసారి. ఇక మున్నేరు వాగు పొంగడంతో విజయవాడ హైదరాబాద్ మధ్య రాకపోకలు ఆగిపోయాయి. నందిగామ మండలం ఐతవరం వద్ద జాతీయ రహదారి ప్రాంతము మోస్తారు జలాశయాన్ని తలపిస్తోంది. దీంతో హైదరాబాద్ వైపు నుంచి వచ్చే వాహనాలను చిల్లకల్లు వద్ద, విజయవాడ వైపు నుంచి వెళ్లే వాహనాలను కీసర్ వద్ద నిలిపేశారు. రెండు వేల తొమ్మిది తర్వాత కృష్ణమ్మ మరోసారి భీతా వారవతారం దాల్చింది. ప్రకాశం బ్యారేజీ నుంచి పది లక్షల క్యూసెక్కుల వరద ప్రవహిస్తోంది. ప్రకాశం బ్యారేజీ బుడమేరు వరదతో జనం అల్లాడుతున్నారు. జక్కంపూడి, అంబాపురం, వైఎస్ఆర్తో పాటు విజయవాడ హైదరాబాద్ రహదారిపై భారీగా వరద ప్రవహిస్తోంది. ఎక్కడికక్కడ రాకపోకలు నిలిచిపోయాయి. రాయనపాడు రైల్వే స్టేషన్ జల దిగ్బంధంలో ఉంది. విజయవాడ కొండపల్లి ట్రాక్పై భారీగా నీరు వచ్చి చేరింది. తిరువూరులో అత్యధిక ప్రాంతం నమో వర్షపాతం నమోదు కాగా ఇక విజయవాడలో తొమ్మిది మంది మృతి చెందారు. కొండ చర్యల కింద పడి ఆరుగురు మృతి చెందారు. వరదలో ముగ్గురు మరణించగా మరో ముగ్గురు గల్లంతయ్యారు.
మళ్ళీ లారీ అమ్మటే వాదండు.
ఓ తోసింది.
రైట్, ఇక విజయవాడలో వర్ష భీభత్సమైతే గత రెండు దశాబ్దాల కాలంగా చూడని విధంగా ఉంది. బుడమేరు పొంగడంతో ఒక్కసారిగా విజయవాడ ప్రాంత ప్రజలైతే అల్లాడిపోతున్నారని చెప్పగలిగి ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి క్రాంతి, ఒకవైపు కృష్ణమ్మ, మరోవైపు బుడమేరు రెండూ కూడా పొంగడంతో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నట్లుగా తెలుస్తోంది. కొంతమంది చనిపోయినట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి. అసలు మొత్తంగా విజయవాడలో పరిస్థితి ఏ విధంగా ఉంది? తగ్గుముఖం పట్టిందా లేకపోతే అదే వరద కొనసాగుతోందా?
ఎస్ విజయ్, విజయవాడ పూర్తిగా జలదిగ్బంధమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత రెండు రోజుల నుంచి కురిసిన వర్షాలకి, అటు ఎగువ ప్రాంతాల నుంచి కురుస్తున్న వర్షాలకి పూర్తి స్థాయిలో బ్యారేజ్ గేట్లన్నీ ఎత్తడంతో ఇటు ప్రకాశం బ్యారేజ్ ఒక పక్కన వరద నీరు భారీగా చేరుకుంటుంటే ఆ అటు మున్నేరు వాగుకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో తెగులు తెలంగాణ ప్రాంతాల నుంచి కూడా మున్నేరు వాగుకు సంబంధించి కూడా భారీగా వరద నీరు చేరుకుంటుంది. అయితే మున్నేరు వాగుకు వచ్చే వరద నీరు అంతా కూడా కొల్లేరు వెళ్తుంది. ఈసారి ఆ మున్నేరు వాగుకి గండి పడటంతో పూర్తి స్థాయిలో బుడమేరుకు సంబంధించి అటు మున్నేరు వాగుకు సంబంధించిన వరదంతా కూడా బుడమేరుకు రావటం, బుడమేరుకు గండి పడటంతో పూర్తి స్థాయిలో బెజవాడంతా కూడా మునిగిపోయిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఇటు సింగనగర్ కావచ్చు, పైపుల రోడ్డు, అజిత్ సింగ్ నగర్, అదే కండ్రిక, రాజీవ్ నగర్ తో పాటు ప్రధానంగా జక్కంపూడి, అదేవిధంగా ఆ ఈ వాంబే కాలనీతో పాటు అనేక ప్రాంతాలు పూర్తి స్థాయిలో నీట మునిగిపోయిన పరిస్థితి అయితే ఉంది. అందరూ కూడా ఇంకా చాలా మంది, దాదాపు రెండున్నర లక్షల మంది ప్రజలు ఉండే ఈ ప్రాంతంలో దాదాపు లక్ష మందికి పైనే ఆ ఇళ్లలో చిక్కుకుపోయిన పరిస్థితి ఉంది. అయితే నిన్న ఆ సాయంత్రం నుంచి కూడా సాక్షాత్తు సీఎం క్షేత్రస్థాయిలో అనేక మార్లు పర్యటిస్తున్నారు. సింగనగర్ ప్రాంతం కావచ్చు, కృష్ణలంక కావచ్చు, ఆ అదేవిధంగా ఇబ్రహీంపట్నం, కొండపల్లి ప్రాంతాలు కావచ్చు, పూర్తి స్థాయిలో ఎక్కడైతే జలదిగ్బంధం అయిపోయారో అక్కడ ఆ ప్రాంతాలన్నీ స్వయంగా సీఎం చంద్రబాబు పర్యటించిన పరిస్థితి ఉంది. సీఎంతో పాటు మంత్రులు కూడా వారికి సంబంధించిన కొన్ని ప్రాంతాలు అయితే కేటాయించారో ఆ ప్రాంతాల్లో మంత్రులు కూడా పర్యటిస్తున్న పరిస్థితి ఉంది. మరోపక్క ఇప్పటికే ఈ వర్ష ప్రభావంతో అదేవిధంగా కొండ చర్యలు ఇరిగిపడటంతో దాదాపు తొమ్మిది మంది విజయవాడలోనే చనిపోయారు, ముగ్గురు గల్లంతైన పరిస్థితి కనపడుతుంది. మృతుల కుటుంబాలకు ఇప్పటికే ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ప్రకటించింది. మరోపక్క వరద ఉధృతి అనేది ఎక్కడ తగ్గని పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఇప్పటికే శ్రీశైలం అన్ని గేట్లు ఎత్తేసి కిందకి దిగువకి వస్తున్న ఇన్ఫ్లో అంతా కూడా వదులుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా నాగార్జున సాగర్, పులిచింతలతో పాటు వదిలిన ఇన్ఫ్లో అంతా కూడా ప్రకాశం బ్యారేజీ చేరుతుంది. ఇప్పటికే ప్రకాశం బ్యారేజీకి సంబంధించిన నీటి మట్టం దాదాపు గరిష్ట స్థాయికి చేరుకుందని చెప్పుకోవచ్చు. గత యాభై సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీకి సంబంధించి సంబంధించి వరద ఉధృతి అయితే కొనసాగుతుంది. గంట గంటకి కూడా వరద ఉధృతి పెరుగుతూ వస్తున్న నేపథ్యంలోనే ఇప్పటికే దాదాపు వరద ఉధృతికి సంబంధించి ఎక్కడికక్కడ అధికారులు అప్రమత్తమైన పరిస్థితి ఉంది. అయితే పదకొండు లక్షల ముప్పై ఏడు వేల నాలుగు వందల ఇరవై ఆరు క్యూసెక్లు ఇన్ఫ్లోగా కొనసాగుతుంది. అదేవిధంగా అవుట్ఫ్లో కూడా అదే మేర కొనసాగుతున్న పరిస్థితి ఉంది. కృష్ణలంక ప్రాంతానికి ఇప్పటికే ఆ, పూర్తి స్థాయిలో ఆ కృష్ణలంక ప్రాంతం అంతా కూడా మునిగిపోయిన పరిస్థితి ఉంది. వాళ్ళందరినీ కూడా ప్రస్తుతం పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. మరోపక్క ఇప్పటికే ఇటు మునిగిపోయిన ప్రా- ప్రాంతాలకు సంబంధించిన ప్రజల్ని కూడా సింగ్నగర్ కావచ్చు, అజిత్ సింగ్ నగర్, దేవీ నగర్, ఫోటో ఆ, అదే పైపుల రోడ్డు, ఇలా అన్ని ప్రాంతాలకు సంబంధించి ఎక్కడైతే ప్రాంతాలు మునిగిపోయి అక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా ఇప్పటికే పునరావాస కేంద్రాలు చేస్తూ తరలిస్తున్న పరిస్థితి ఉంది. ఇందిరాగాంధీ స్టేడియానికి సంబంధించి పూర్తి స్థాయిలో పునరావాస కేంద్రం అయితే అక్కడ ఏర్పాటు చేశారు.
క్రాంతి క్రాంతి ప్రధానంగా చాలా చోట్ల అక్రమ నిర్మాణాలు చేపట్టడంతో నదీ పరివాహక ప్రాంతాల్లో నీరు ఎటు వెళ్ళలేక జనావాసాలు లేకొచ్చిందనేటువంటి విమర్శ పెద్ద ఎత్తున వినిపిస్తోంది.
దాంతో పాటు అటు కొండపల్లి ప్రాంతానికి కావచ్చు.
కొన్ని చోట్ల అపార్ట్మెంట్లు కూడా కట్టేయడంతో ఒకటో ఫ్లోర్ వరకు కూడా మునిగిపోయినటువంటి పరిస్థితులు కూడా గమనిస్తున్నాం. అంటే అక్రమాల కట్టడాలు జరపడం వల్లే ఈ విధంగా జరిగింది, అదొక ప్రధాన కారణం అని కూడా చెప్పుకుంటున్నారు. ఎలా చూడాలి?
విజయ్, ప్రధానంగా మనం చర్చించుకుంటే అక్రమ కట్టడాలు అనేది ఒక అంశం. దాంతో పాటు గత ఐదు సంవత్సరాలు తీసుకుంటే ఈ కరకట్టల మెయింటెనెన్స్ అనేది ఎప్పటికప్పుడు చేయాల్సిన పరిస్థితి ఉంది. దాంతోపాటు బ్యారేజ్ మెయింటెనెన్స్ కావచ్చు, కరకట్టల మెయింటెనెన్స్ కావచ్చు. ఎందుకంటే ఇలాంటి ప్రళయాలు కానీ వరదలు కానీ వచ్చిన సమయంలో అవి బలంగా లేకపోతే ఖచ్చితంగా ఇలాగే ఊళ్ళకు ఊళ్ళు మునిగిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అయినా సరే కరకట్టలతో పాటు ఆ బ్యారేజీలకు సంబంధించిన మెయింటెనెన్స్ ఎప్పటికప్పుడు చేయాల్సిన పరిస్థితి ఉంది. గత ఐదు సంవత్సరాల్లో ఇలాంటి మెయింటెనెన్స్ జరగకపోవటం వల్ల ఈ రకంగా వచ్చిన వరదని తట్టుకోలేక ఈ కరకట్టలు అనేవి కొట్టుకుపోతున్నాయి అనేది కూడా నిన్న సాక్షాత్తు సీఎం చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఏదైనప్పటికీ కూడా ఇలాంటి మెయింటెనెన్స్ చేయకపోవటం ఒక కారణం అయితే, అక్రమ కట్టడాలు ప్రధానంగా ఇలాంటి వరదలు వచ్చినప్పుడు ఇన్ఫ్లో ఎంత వచ్చిందో అవుట్ఫ్లో కూడా వెళ్ళే దారి లేకపోవడంతోనే ఈ రకంగా మునిగిపోయే పరిస్థితి కనపడుతుంది. అక్రమ కట్టడాలకు సంబంధించి అధికారులు ఇలాంటి అక్రమ కట్టడాలు ప్రోత్సహించడమే దీనికి ప్రధాన కారణంగా కూడా చూసుకోవచ్చు. దాంతో పాటు ఇప్పటికే ప్రకాశం బ్యారేజీకి సంబంధించి వస్తున్న ఇన్ఫ్లో తగ్గట్టుగా కూడా ఐదు బోట్లు ప్రకాశం బ్యారేజీకి సంబంధించి కొట్టుకొచ్చిన పరిస్థితి ఉంది. దాంతో పాటు ఐదు గేట్లు కూడా ఈ వరద ఉధృతికి కొట్టుకెళ్ళిపోయి అనేది కూడా కొంతమేర సమాచారం మనకుంది. ఈ నేపథ్యంలోనే ఏ రకంగా ఉంటుంది అంటే వచ్చే ఇన్ఫ్లో ఏ రకంగా బ్యారేజ్ తట్టుకుంటుంది అనేది కూడా కొంత ప్రశ్నార్థకంగా మారిన పరిస్థితి. మరోపక్క అటు ఉండవల్లి సీఎం నివాసం ఉండే ఆ కరకట్ట కూడా కొంత లీకేజ్ ప్రాబ్లం ఉంది. నిన్న రాత్రి కూడా కరకట్ట కొంత లీకేజ్ అవుతుంటే దాన్ని మరమ్మతులు చేశారు. అయితే మరమ్మతులు చేసిన అరగంటకే మళ్ళీ మంతెన సత్యనారాయణ ఆశ్రమం దగ్గర మళ్ళీ లీకేజ్ ప్రారంభం అయితే అక్కడ ప్రస్తుతం ఉద్దండరాయపాలెం అదే రాజధాని ప్రాంతం అంతా కూడా నీరు చేరుతున్న పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో వీటికి సంబంధించి కూడా ఎక్కడికక్కడ ఆ వరద ఉధృతి అయితే కొనసాగుతుంది. దాదాపు మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి, ఎగువ ప్రాంతాల నుంచి కూడా వస్తున్న వర్షానికి కూడా ఎక్కడ అధికారులు ఒక పక్క సహాయ చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా బాధితులైతే ఇళ్లలో చిక్కుని ఆహారాలు పూర్తి స్థాయిలో బాధితుల్ని రెస్క్యూ చేసేందుకు కూడా ప్రస్తుతము ఆ ప్రభుత్వ యంత్రాంగం ప్రయత్నిస్తుంది. మరోపక్క ఏదైతే కేంద్రం నుంచి సహాయం అడిగారో ఆ సహాయానికి సంబంధించి ఇప్పటికే విజయవాడ పవర్ బోట్స్ అయితే చేరుకున్నాయి. నిన్న కేంద్రంతో మాట్లాడిన తర్వాత వివిధ రాష్ట్రాల నుంచి విజయవాడకి ఈ బోట్స్ అయితే కొద్దిసేపటి క్రితమే చేరుకున్న పరిస్థితి ఉంది. ఆ బోట్స్ ద్వారా సింగనగర్ ముంపు ప్రాంతాల్లో అటు ఆహారం పంపిణీతో పాటు పెద్ద ఎత్తున బోట్స్ రావడంతో ఇళ్ల నుంచి బాధితులను కూడా బయటికి తీసుకొచ్చే అవకాశం అయితే కనపడుతుంది.
Yes sir,
ఎందుకంటే నిన్న ఉదయం తొమ్మిది గంటల నుంచి పూర్తి స్థాయిలో ఈ సింగనగర్ కావచ్చు, అజిత్ సింగ్ నగర్, కండ్రిక, రాజీవ్ నగర్ పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి ఉంది. అక్కడ దాదాపు వాళ్ళ ఇళ్ల నుంచి బయటకు వచ్చే అవకాశం కూడా లేని స్థితిలో వరద ఆ రకంగా ముంచెత్తిన నేపథ్యంలో ప్రస్తుతం వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకి తీసుకువెళ్లే అవకాశం అయితే కనపడుతుంది. అక్కడికి వెళ్ళిన వారికి కూడా దుస్తులతో పాటు ఇవ్వాలని కూడా ఇప్పటికే సీఎం ఆదేశం పడుతుంది.
right
పాల ప్యాకెట్లు, ఆహారం, వాటర్ బాటిల్స్ ఖచ్చితంగా అందుబాటులో ఎప్పటికప్పుడు ఉంచాలని కూడా సీఎం ప్రత్యేకంగా వాటిపైన దృష్టి సారించి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే ఉంది. విజయ్.
right thank you Kranti.